Praise the lord. దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు దేవుని సన్నిధికి ఎంతమంది అయితే దూరమయ్యారో, ఎంతమంది అయితే దూరం అవుతున్నారో వారి కొరకు ప్రార్థన చేయమని దేవుడు నాకు ఆలోచన ఇచ్చాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. సర్వోన్నతుడ, సర్వాధికారి అయిన మా తండ్రి, పరలోకపు మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ ఆలోచన బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈ సమయం ముందు నాయన ప్రభు, ఎంతమంది అయితే మీ సన్నిధికి దూరమయ్యారో, ఎంతమంది అయితే మీ సన్నిధికి దూరం అవుతున్న స్థితిలో ఉన్నారో తండ్రి, వారందరినీ దయవుంచి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ పరిస్థితులను బట్టి వారు మీ సన్నిధికి దూరం అయిపోయారో, మీకు దూరం అయిపోయారో, తిరిగి లోకంలోకి చేరిపోయారో తండ్రి, దయవుంచి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని, అయ్యా మీ చిత్తమైతే, మీకు ఇష్టమైతే దయవుంచి వారిని దేవా వారి జీవితంలో మీరు కలుగు చేసుకొని తిరిగి వారిని మీ యొద్దకు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తిరిగి మీ యొద్దకు ఆకర్షించి వారు తిరిగి మరలా మీ సన్నిధిలో నాయన ప్రభా నిలిచే కృపను, భాగ్యాన్ని వారికి దయచేయండి. వారు ప్రభా పూర్తిగా లోకస్తులుగా మారిపోయి, అపవాదికి పూర్తిగా దగ్గరైపోయి, నరకపాత్రులుగా వారు మారకముందే, నరకానికి వారు చేరువ అవ్వకముందే దయవుంచి వారిని రక్షించమని మీ పాదాలు పట్టుకుంటున్నాము తండ్రి. యేసయ్య దయచూపండి, కృపనందించండి తండ్రి. వారు దేవా దేన్ని బట్టి మీకు దూరం అయిపోయారో వాటన్నిటిని నాయన ప్రభా తొలగించండి, వాటిని దూరపరచండి. వారు తిరిగి మరలా మీ యొద్దకు రావడానికి, మీ పాదాలు పట్టుకోవడానికి సహాయం చేయమని యేసయ్య ప్రార్థిస్తున్నాం తండ్రి. దయచూపండి, కృపనందించండి. అదే సమయంలో ఎంతమంది మీ సన్నిధికి దూరం అవుతున్నారో, మీ సహవాసానికి దూరం అవుతున్నారో వారందరిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. మరి దేన్ని బట్టి తండ్రి మీకు దూరం అవుతున్నారు, మీ సహవాసానికి దూరం అవుతున్నారు, వాటిని తొలగించండి యేసయ్య. దయవుంచి తిరిగి వీరిని కూడా మీ వద్దకు ఆకర్షించి వీరు తిరిగి మరలా మీతో సహవాసం చేసేలా, మీతో సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకునేలా, మీతో నాయన ప్రభు నిత్యము నడిచేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వందనాలు. దయచూపెట్టండి, కృపనందించండి. మరొకసారి వీరిని నాయన ప్రభ ఎన్నో రకాల పాప శాప దోషాల్లో పడేసి వారిని ఈ లోకంలోకి లాగి, ఈ లోక ఆకర్షణలు కానీ ఈ లోక మత్తులోకి వారిని లాగి నాయన ప్రభ మీ నుండి దూరపరుస్తూ మీ నుండి పూర్తిగా వేరుపరచాలని చూస్తున్న ప్రతి విధమైన దురాత్మ, అంధకార, దయ్యపు చీకటి, అంధకార శక్తులన్నీ కూడా యేసు నామములో నరకంలో కూలిపోవునుగాక. ఆమేన్. సహాయం చేయండి తండ్రి. వాటి బారి నుంచి వీరందరినీ రక్షించమని, వీరిని తిరిగి మరలా నాయన ప్రభ క్రొత్త తైలంతో వీరి తలను అంటి నాయన ప్రభ వీరిని మరలా తిరిగి వెలిగించమని, వీరి మనోనేత్రాలు వెలిగించమని, తిరిగి మరలా వారు మీ సన్నిధి చేరి మీ పాదాల చెంత కన్నీరు గార్చిన నాయన ప్రభ వారి పశ్చాత్తాపడి వారి తప్పుల్ని దిద్దుకొని మీతో తిరిగి మరలా సహవాసంలో కొనసాగేలా, మీతో సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకునేలా, మీ చిత్తానుసారంగా వారు నడిచేలా కృపనందించమని, వారందరి చుట్టూ మీ పరిశుద్ధ కంచెను వేయండి, మీ దూతలను కాపుదల కొంచెం వారికి రక్షణ కలిగించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.